నీ పుట్టినరోజు గాంధీ పుట్టినరోజు అన్నట్టుగా పొద్దుగురు పుట్టినరోజు అని చూస్తున్నాను.
చల్లగుండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy
hi అండి, మీ అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు తారీఖు ఎంత తెలుసా? 4 అనమాట. ఇంకా ఒక 5 రోజులు 6 రోజుల్లో ఇంకా నాది మా తమ్ముడిది బర్త్డే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా పుట్టినరోజు సెలబ్రేషన్గా మా తమ్ముడు అయితే నాకు చిన్న గిఫ్ట్ ఇచ్చాడనమాట. ఇదిగోండి, ఇలా చూపిస్తే ఏముంది రాజీ, అసలు ఏముంది ఇంకా కవర్లో చూపించి రాజీ అని చెప్పేసి ఇంకా చాలా ఎదురు చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇంక ఇది వచ్చేసి మా తమ్ముడైతే నాకు ఇస్తున్న పుట్టినరోజుకి గిఫ్ట్. అదేవిధంగా ఇది వచ్చేసి మొన్నటి రోజున మన సబ్స్క్రైబర్స్ అంటే ఇంకా ఏం టేస్ట్ మచ్చ ఛానల్ తరపున అయితే thank you so much అండి. మొన్న అయితే ఇంకా నర్సరావుపేట నుంచి మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కదండి. ఇంకా అన్నయ్య వదిన అయితే చాలా బాగా మాట్లాడారు. ఇంకా అదేవిధంగా మన బుడ్డోడికి అయితే ఇంకో మేనల్లుడి కంటే చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఇంకా అదే రోజు చూపిద్దాం అనుకున్నాను కానీ బుడ్డోడు ఏడుస్తున్నా లేక చూపించలేకపోయానండి. అది కూడా చూపిస్తాను ఓపెన్ చేసి అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి మా తమ్ముడు నాకు ఇస్తున్న చిన్న గిఫ్ట్ అనమాట. ముందైతే మన సబ్స్క్రైబర్ తెచ్చిన ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, బుడ్డ అబ్బాయికి నాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించింది. మొత్తం ఓపెన్ చేసి చూసాను కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా అబ్బాయికి షర్టు, డైరు, అలానే బేబీ టవల్. ఇది వచ్చేసి టవల్ అండి. ఇది క్యాపు మొత్తం దీంట్లోనే ఉన్నాయి. అదేవిధంగా ఇది బేబీ సబ్బు, అలానే మా బుడ్డ అబ్బాయి పెద్ద అయిన తర్వాత దూకోవడానికి దువ్వెన, డైపర్స్, ఇంక మొత్తం సెట్ సెట్ అనమాట. ఇంక ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా అన్నకి వదినకైతే మా తరపున మీ తరపున అయితే thank you so much, చాలా బాగున్నాయి. అదేవిధంగా మా తమ్ముడు అయితే నా కోసం బ్యాంగిల్స్ అలానే శారీ. ఇదిగోండి, శారీ అది ఇవాళ వీడియో. ఇదిగోండి, ఇంకా బ్యాంగిల్స్ కలర్ అయితే ఇంకా ఇదే కలర్ శారీ కూడా. తట్టడాన్ శారీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్ కూడా బాగుంది. ఇంకా బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చింది. ఇంక వచ్చి పైకి ఇంక ఇది వచ్చేసి వర్క్ ఇంకా హ్యాండ్స్కి ఎడదాకండి, ఫుల్ హ్యాండ్స్ చాలా బాగుంది అసలుకి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి పంచదార శారీస్ అని. మొన్నదాకా పంచదార శారీ అయితే ఇంకా అంచులెంబటే వర్క్ వచ్చేది. ఇంక ఇదైతే ఇంక ఇలా ఫుల్ వర్క్ వచ్చి ఇంకా ఈ విధంగా పైట్ శంకి ఈ విధంగా వస్తూ ఉన్నాయి. ఇంకా తీసుకొచ్చి 2 రోజులు అవుతుంది. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా, ఇంకా ఒకసారి బ్లౌజ్ ఒకసారి కుట్టించేటప్పుడు తీయొచ్చు అని చెప్పేసి ఉన్నానండి. ఇంకా మార్చి 12వ తారీఖు కదా నాది మా తమ్ముడిది ఇంకా పుట్టినరోజు అయితే, ఇంకా 2 రోజుల ముందే ఇంకా శారీ కుట్టించి పక్కన పెట్టుకుంటే ఇంకా ఆ రోజు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా అదేవిధంగా మార్చి 17 సుహాసిని బర్త్డే. బావ అయితే మొన్నే కదండి పనికి వెళ్ళింది, ఇప్పుడల్లా రాలేనులే రాజీ, సుహాసిని బర్త్డేకి వస్తా, లేక కుదిరితే ఇంకా మీ తమ్ముడు బర్త్డేకి నీ బర్త్డేకి వస్తా అండి అని చెప్పాడు.
అడుగురా, నాకేం చెప్తావు అక్క అని అడుగు.
సరేనండి, మా అమ్మ అంటుంది ఇంకా తమ్ముడు అయితే నీకు చీర తీసుకొచ్చాడుగా, మరి నువ్వు తమ్ముడు గిఫ్ట్ ఇవ్వాలిగా అంటుంది. ఇంకా ఏం కావాలి తమ్ముడు, మా తమ్ముడేనండి వీడియో తీస్తుంది. మా తమ్ముడికి అయితే చాలా సిగ్గు మొహమాటం కూడా. ఇంకా నా తరపు నుంచి ఏం తీసుకొస్తానండి, కేక్ తీసుకొస్తాను, ఇద్దరం కలిసిపోయొచ్చు, కేక్ తీసుకొస్తాను.
కేక్ వద్దులే, గుడ్డలు తెస్తా.
ఇంకా నాకు మా తమ్ముడికి అయితే ఇంకా పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేయండి. శారీ అయితే బాగుందని అనుకుంటున్నాను, ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుందా? బాగుందా? అదేవిధంగా గాజులు కూడా నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా సుహాసిని బర్త్డేకి కూడా ఇంకా వాళ్ళ నాన్న వస్తే ఇంకా షాపింగ్ చేయాలి మా బుడ్డమ్మాయికి అయితే నేను అనుకుంటున్నాను, బావ ఏమంటాడో. ఇంకా పోయిన సంవత్సరం అయితే సుహాసిని బర్త్డేకి నా బర్త్డేకి అయితే మన సబ్స్క్రైబర్ ఝాన్సీ అక్కే పంపించింది. అప్పుడైతే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. నా పుట్టినరోజు వచ్చినప్పుడల్లా ఇంకా అక్కనే తలుచుకుంటా, ఇంకా అదే జ్ఞాపకం, ఇంకా ఆ చీర చూసినప్పుడల్లా అక్క పంపించింది కదా అనుకుంటాను. అదేవిధంగా ఈ చీర చూసినప్పుడల్లా పలానా రోజు మా తమ్ముడు పెట్టాడని చెప్పేసి ఇంకా ఈ స్వీట్ మెమరీ అనమాట. ఇంకా ఏంది నీ పుట్టినరోజు గాంధీ పుట్టినరోజు అన్నట్టుగా పొద్దుగురు పుట్టినరోజు అని చూస్తున్నాను అనుకో మాకండి. మాకున్నంతలో అదొక హ్యాపీనెస్, చాలా బాగుంది నాకైతే. ఇదైతే కాసేపు ఉన్న తర్వాత మిషన్ మీద ఇచ్చేయాలి, ఇంకా 12వ తారీఖు కల్లా ఇంకా కుట్టమని చెప్పాలి. శారీ ఎలాగుంది, అలానే మన సబ్స్క్రైబర్ పంపించిన గిఫ్ట్.
ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఈ షర్టు దీనికి, టోపీ దీనికి, డైర్ దీనికి చాలా బాగుంది. బొడ్డోడికి రేపు సండే వేయాలి. చాలా బాగున్నాయి కదా. ఇది షర్టు, నిక్కరు, బొడ్డు నిక్కరు, క్యాప్, మళ్ళీ దీని మీద మ్యాచింగ్. ఇది ఎందుకు ఇలాగొచ్చింది, ఊడిందా లేకపోతే? ఇది బెల్ట్ ఇలాగొచ్చింది, కందులోదే మ్యాచింగ్ లాగా. ఇది బేబీ క్లాత్ అలా చాలా బాగుందండి. ఇంక ఇవన్నీ సోపు అన్నీ వచ్చినాయి కదా. ఇంక మొత్తం అయితే ఇంకెట్లా ఉన్నాయి అట్టేసి మా బుడ్డోడిని రెడీ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంక ఇవన్నీ ఎలాగున్నాయని చెప్పేసి కామెంట్ చేయండి, సరేనా? నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you.